అద్భుతమైన ప్రదర్శనలతో రెచ్చిపోతున్న సన్ రైజర్స్ హైదరాబాద్ ఇవాళ మరో కీలక మ్యాచ్ ఆడనుంది. ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో జరగనున్న ఈ మ్యాచ్ ఢిల్లీకి సొంత గ్రౌండ్లో మొదటిది. WPLలో అనూహ్యంగా స్పందించడంతో పిచ్ రెడీ చేయడానికి చాలా టైం పట్టింది. ఈలోగా తమ హోమ్ గ్రౌండ్గా వైజాగ్ని ఎంపిక చేసుకున్న ఢిల్లీ క్యాపిటల్స్ ఇన్ని రోజులు అక్కడే మ్యాచ్లాడింది. ఇప్పుడు మొట్టమొదటి మ్యాచ్ సొంత గడ్డ మీద ఢిల్లీ ఆడనుంది. లక్నో, గుజరాత్లను వరుసగా ఓడించి ఊపు మీదున్న ఢిల్లీకి అంతకంటే ఊపు మీదున్న ప్రత్యర్థి హైదరాబాద్ రూపంలో ఎదురుకానుంది. ఈ సీజన్లో భారీ స్కోర్లు కొడుతూ అత్యధిక పరుగుల రికార్డులను తనే నెలకొల్పుతూ వాటిని తామే బద్దలు కొడుతూ చెలరేగిపోతున్నారు హైదరాబాద్ సన్ రైజర్స్. చెన్నై, పంజాబ్, ఆర్సీబీ అంటూ వరుసగా 3 మ్యాచ్లు గెలిచారు. లాస్ట్ మ్యాచ్ ఆర్సీబీ మీద 287 పరుగులు చేసి టోర్నీ చరిత్రలోనే అత్యధిక పరుగుల రికార్డును నెలకొల్పింది SRH. Head, Abhishek Sharma, Markram, Klaasen అంటూ ఏ బ్యాటర్ తీసుకున్నా అరివీర భయంకరమైన ఫామ్లో కనిపిస్తున్నారు. అటువైపు డేవిడ్ వార్నర్ వేలి గాయం కారణంగా ఈ మ్యాచ్ ఆడతాడో లేడో తెలియని పరిస్థితి ఉంది. యంగ్స్టర్స్ను కూడగట్టుకుని పంత్ వరుసగా మూడో విజయం సాధిస్తాడా, లేదా ఢిల్లీని సొంత గ్రౌండ్లోనే కొట్టి పాయింట్ల పట్టికలో రెండో స్థానానికి కాటేరమ్మ కొడుకులు కర్చీఫ్ వేస్తారా చూడాలి.